Welcome back to my channel Stories with Khanaya. ఈరోజు థర్డ్ సాటర్డే, థర్డ్ చాప్టర్ చెప్తున్నాను. First two chapters already upload చేశాను, venkateswara swamy charitra. ఇంకా ఎవరైనా చూడకపోయింటే ప్లీజ్ చూడండి.
భృగమహాముని బ్రహ్మదేవుణ్ణి పరీక్షించి ఇంకా కైలాసానికి చేరుకుంటాడు. బ్రహ్మ బ్రహ్మదేవుని సంగతి తెలిసింది కదా, ఇంకా ఈశ్వరుడి దగ్గరికి వెళ్ళి ఆయన్ని పరీక్షిద్దామని అనుకున్నాడు. భృగుమహాముని కైలాసానికి చేరాడు. అక్కడ నందీశ్వరుడు, భృంగీశ్వరుడు, చండీశ్వరుడు, ఇంకా ఇలా చాలా మునీశ్వరులు శివనామ జపంలో మునిగి ఉన్నారు. భృగుమహాముని పరమేశ్వరుని మందిరం వద్దకు వెళ్ళాడు. వాకిట్లో కాపలాగున్న వారిని శివుడు ఏం చేస్తున్నాడని అడిగాడు అని ప్రశ్నించాడు. వార వారు అయ్యా, పరమేశ్వరుడు పార్వతీదేవితో ఏకాంత మందిరంలో ఉన్నాడని చెప్పారు. ఇప్పుడు తమకు దర్శనం కాదు అని అన్నారు. అప్పుడు భృగుమహాముని, ఇది కదా అసలైన సమయము, ఇది కదా శివుని పరీక్షించుటకు అసలైన సమయం అని మనసులో అనుకుని ద్వారపాలకుల మాట వినకుండా ఏకాంత మందిరంలోకి వెళ్ళాడు భృగుమహాముని. అప్పుడు శివుడు చాలా కోపంతో ఇలా అన్నాడు. శివుడు చిందులు తొక్కాడు. పిడుగు వంటి ధ్వనితో ఇలా అన్నాడు, మూర్ఖుడా, పెద్దవాడైనా కూడా మర్యాద లేకుండా ప్రవర్తించావు. భార్యాభర్తలు ఏకాంత సమయాన ఉన్నప్పుడు పరాయి పురుషుడు రావచ్చా? నేను లోపలికి రమ్మని ఆజ్ఞ ఎవరిచ్చారు? నా ఆజ్ఞ లేకుండా నా మందిరానికి ఎలా వచ్చావు అని శివుడు భృగమహామునిని కోపంతో ఇలా అన్నాడు. ఇంకా నీ మొహము చూపించకు, ఛీ, ఇక్కడి నుంచి వెళ్ళిపో అని భృగమహాముని పరమేశ్వరుడు కోపంతో అలా అనేసరికి అప్పుడు భృగమహాముని ఇలా అనుకుంటాడనమాట. ఇటు బ్రహ్మ కోప్పడ్డాడు, శివుడు కోప్పడ్డాడు, ఇద్దరిని పరీక్షించాడు. ఇక మిగిలింది విష్ణుమూర్తి. విష్ణుమూర్తిని పరీక్షించడానికి భృగుమహాముని వైకుంఠానికి బయలుదేరుతాడు. భృగుమహాముని విష్ణువక్షముందు తన్నుట. వైకుంఠము అందమైన పట్టణము. లక్ష్మీదేవికి నివాసము గనుక అందచందములకు పుట్టినిల్లైన కనుల పండుగగా కలకల్లాడుతుంది. భృగుమహాముని వైకుంఠ నగరం వచ్చాడు. భృగుమహాముని మహావిష్ణు మందిరానికి చేరాడు. ఆ సమయానికి శ్రీహరి విష్ శేషపాన్పుపై పవలించున్నాడు. లక్ష్మీదేవి పాదములొచ్చుచున్నది. భృగుమహాముని స్వామిని దూరంగా చూచి మనసులో ప్రార్థించి సమీపానికి వెళ్ళి నదురు బెదురు లేకుండా నారాయణుని రొమ్ము పైన తన్నాడు. లక్ష్మీదేవి నివ్వెరపడి అలానే చూస్తుంది. తన్నుదిన్న భగవానుడు పాన్పు నుంచి లేచి క్రిందకు దిగి మహాముని పాదములు పట్టుకుని ప్రశాంతంగా ఇలా అన్నాడు. మహాముని, నేను చాలా ధన్యుణ్ణి. నీ వంటి
నీ వంటి మహాముని పాద ధూళి చేత
నా శరీరము పవిత్రమైనది. ఈనాడు మోక్షలక్ష్మికి ధన్యత కలిగినది. కోమలమైన మీ పాదము నా దేహమునకు తాకి ఎంత నొచ్చుకున్నదో కదా.
ఏది
మీ పాదం ఇటు ఇవ్వండి, ఒత్తెదను అని మునీశ్వరుని పాదమునందు నేత్ర నేత్రాన్ని చిదిమేసి ఇలా అన్నాడు. స్వామి, మీరు మహానుభావులు. మీ మనసులో గల అభిప్రాయము గుర్తించాను. నాకు నీ పైన కోపం లేదు. నీవు వచ్చిన పని తీరినందుకు నేను సంతోషిస్తున్నాను అని విష్ణువు శాంతంగా అన్నాడు. శ్రీహరి యొక్క శాంత స్వభావాన్ని బృహ భృగమహాముని ఆనందపడి భగవంతుని తాను తన్నానని మహా అపరాధానికి తపించుచు ఇలా ప్రార్థించాడు. జగన్నాథ, పాడు పరీక్షకై పరమాత్మ అయిన నిన్ను తన్ని పాపం చేశాను. నా వంటి క్రూరుడు ఎక్కడైనా ఉన్నాడా? నిన్ను తన్ని పాపము చేసి ఇలా అయిపోతున్నాను. నా గతి ఏమవుతుంది? నా తప్పు క్షమించండి, నన్ను రక్షించు ప్రభు అని విష్ణుమూర్తిని ఎన్నో రకాలుగా ప్రార్థించాడు భృగమహాముని.
ఇలా
అప్పుడు విష్ణుమూర్తి ఇలా అన్నాడు. నీ మనసు నే నాకు తెలుసు. నీవు తప్పు చేయుటకు రాలేదు. నీ వల్ల మా గొప్పదనము అందరికీ తెలిసేలా చేద్దామని ఇలా వచ్చావు. నీకు మేలు కలుగుగాక, ఎల్ పోయిరమ్ము అని బుజ్జగించి పంపెను.
సో భృగమహాముని ఇలా ముగ్గురిని, బ్రహ్మదేవుణ్ణి, శివుణ్ణి, విష్ణుమూర్తిని ఇలా ముగ్గురిని ప్ర పరీక్షించి చివరాఖరికి వైకుంఠానికి చేరుకొని విష్ణుమూర్తిని పరీక్షించి వెళ్ళిపోతాడు. సో ఇప్పటి నుంచి అసలైన స్టోరీ, అసలు శ్రీనివాసుడు విష్ణుమూర్తి శ్రీనివాసుడుగా ఎలా మారాడు, లక్ష్మీదేవి భూలోకానికి ఎలా చేరింది, ఎవరి దగ్గర పుట్టింది, ఇవన్నీ నెక్స్ట్ స్టోరీస్లో ఉంటుంది. ఎవ్రీ సాటర్డే పోస్ట్ చేస్తాను కదా, ఈ థర్డ్ సాటర్డే. స్టోరీ నచ్చితే లైక్ చేయండి, ఏమైనా మిస్టేక్స్ ఉంటే క్షమించండి, ఇంకేమైనా ఇంప్రూవ్మెంట్స్ ఉంటే ప్లీజ్ కమెంట్ చేయండి. Thank you for watching. Like and share to my channel. Thank you.